అందరికి నమస్కారం స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరికి మాట్లాడుతుంది నిడపట్లేదు అది నాకు అర్థమైంది తర్వాత ఇది ఈ లోనే చూసుకోవాలి సో బట్ నేను చెప్పాల్సింది చెప్పేస్తాను ఇక్కడికి ఎంతో దూరం నుంచి వచ్చిన మీ అందరికీ పేరు పేరున అభిమానులకి నాలాంటి సినిమా కి అండ్ ఇక్కడికి వచ్చిన గెస్ట్లందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు మీరు ఈవెంట్ని ఇంకా ఇంకా చాలా స్పెషల్ చేశారు సరిపోదా శనివారం చాలా స్పెషల్ మూవీ అండ్ దాని ముందు ఇలా మీ అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం ఇంకా ఇంకా సంతోషంగా ఉంది వచ్చిన మా డైరెక్టర్స్కి దేవాకి అండ్ అందరికీ నాకు ఒక కనెక్షన్ ఉంది ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంతమందితో కనెక్షన్లు ఫ్యూచర్లో తెలిస్తే కొంతమందితో కనెక్షన్లు ఆల్రెడీ మీకు పాస్ట్లో తెలిసినవి అండ్ శ్రీకాంత్కి శౌర్యకి ప్రశాంత్కి అండ్ శైలేష్ ఆ మనం డీటెయిల్గా తర్వాత మాట్లాడుతున్నాం బట్ యా అండ్ దేవాకి మీ అందరికి థ్యాంక్ యూ సో మచ్ ఈ రోజు వచ్చిన గెస్ట్లు అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్ యూ నేను ఎవరిని మధ్య క్షమించండి సినిమా సినిమా గురించి నేను చాలా ఇంటర్వ్యూలో ఈ రోజు ఇప్పుడు ప్రమోషన్స్ అన్ని చేస్తూనే ఉన్నాయి ఎప్పటి నుంచో చాలా మాట్లాడేసాను కాబట్టి సినిమా గురించి నేను మాట్లాడను ఈ రోజు నా టీం గురించి మాట్లాడతా టీం గురించి మాట్లాడే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు దాకా రిలీజ్ చేసిన ప్రతి కంటెంట్ కి ఇంత భ్రమరా పట్టిన మీ అందరికి థ్యాంక్ యూ సో మచ్ టీజర్ రిలీజ్ చేసిన ట్రైలర్ రిలీజ్ చేసిన ఏది రిలీజ్ చేసినా సరే నిజంగా సినిమాకి మీరు కంప్లీట్ గా ఓన్ చేసేసుకున్నారు ఫస్ట్ టైం అనుకుంటే నాకు నా సినిమా ట్రైలర్ లో నా మోస్ట్ పాపులర్ డైలాగ్ నేను అరిసిన డైలాగ్ నేను అరవడం మాత్రమే అది మాట కూడా కాదు ఒక సెంటెన్స్ కూడా కాదు జస్ట్ నేను అరిసాను అంతే సో ట్వంటీ నైన్త్ మనం రెడీగా ఉన్నాం కదా అనాలి ట్రైలర్ లో ఐ థింక్ అదే ఎక్కువ వర్కౌట్ అయినట్టుంది అన్నింటికంటే కూడా సో నేను ఎప్పుడెప్పుడు మీ అందరితో కలిసి థియేటర్ లో ఆ మూమెంట్ ని చూస్తానా అని ఎదురు చూస్తున్నాను అండ్ మా టీమ్ మెంబర్స్ విషయానికి వస్తే ఐ విల్ స్టార్ట్ విత్ వివేక్ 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 గురించి ఆల్రెడీ నేను చాలా ఇంటర్వ్యూస్ లో మాట్లాడాను నేను కొత్తగా చెప్పడానికి ఏమీ లేదు అండ్ ట్వంటీ నైన్త్ కి మీరు వివేక్ తీసిన సినిమా ఏంటో మీరు చూస్తారు బట్ ఈ సంవత్సరం మా సినిమా మొదలైన తర్వాత వివేక్ ఒక కొడుకు పుట్టాడు వాడి పేరు అఖీరా శివ్ ఆత్రేయ ఆడి పేరులో శివుడి పేరుంది వివేక్ శివ తాండవం మీరు ఆగస్ట్ ట్వంటీ నైన్త్ చూస్తారు అండ్ చాలా చాలా కష్టపడుతుంది అందరూ చెప్పారు ఆల్రెడీ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు పోస్ట్ ప్రొడక్షన్ తో అన్నింటితో అని చెప్పి అప్పుడప్పుడు నాకు చూస్తుంటే బాధ అనిపిస్తుంది కానీ ఈ సినిమా ఇది ఇంపార్టెంట్ ఇది ఒక మైల్ స్టోన్ సినిమా అవుతుంది డెఫినెట్ గా వివేక్ కి అండ్ ఇంత కష్టపడటంలో తప్పే లేదని కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు బట్ ఆ ట్వంటీ నైన్త్ రోజు మీరు ఆ అంతా చూసి ఎంజాయ్ చేయబోతున్నారని కూడా తెలుసు కాబట్టి అసలు బాధలేదు థ్యాంక్ యూ నేను వివేక్కి థ్యాంక్స్ చెప్పను చెట్టు కూడా పాయింట్ లేదు అండ్ తర్వాత మా మ్యూజిక్ డైరెక్టర్ జేక్స్ ఓకే జేక్స్ ఐఎమ్ ఫ్యాన్ ఓకే నాకు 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 సినిమా మీద ఉన్న ఒక నమ్మకం నా సినిమా మీద ఉండే ప్రేమ ప్రతి సినిమాలో నా అన్నింటిలో చూపిస్తుంటాను కానీ కానీ ఒక సినిమాకి నేను రిలీజ్ ముందు పూర్తిగా కూడా చూడకుండా మధ్య మధ్యలో వెళ్ళి నేను నా ప్రమోషన్స్ గొడవలో పడి సినిమాలో వస్తున్న ఒక టెన్షన్ ఒక అంటే మనల్ని ఏమే అక్కడ ఉన్న ఒక టెన్షన్ సార్ అది ఒక్కసారి జేక్స్ దగ్గరికి వెళ్ళి జేక్స్ సినిమా కొడుతున్న ఆర్ఆర్ వింటే ఒక్కసారి ఎగిరిపోయింది టెన్షన్ అంతా ఒకసారి రిలీఫ్ వచ్చేసింది మీరు నిజంగా చెప్తున్న ఒక బస్తా పేపర్లు ఎక్కువే తీసుకెళ్ళండి ఏ థియేటర్కి వెళ్ళినా సార్ ఎందుకంటే అంత పని పెట్టాడు జేక్స్ నేను నేను వివేకాత్రే కొత్త పెట్టాడు దాని తర్వాత మామూలుగా వివేక్ పెట్టిన దానికి బ్యాలెన్స్ చేస్తే సరిపోద్ది కానీ వివేక్ పెట్టిన దానికి ఇంకా రెండు మూడింతలు తీసుకెళ్లి కూర్చోబెట్టాడు జేక్స్ విజయ్ సో మీరు అది థియేటర్ లో చూడబోతున్నారు థ్యాంక్ యూ సో మచ్ జేక్స్ అండ్ మా మురళి గారు జిఓపి మురళి గారు నేను నేను మామూలుగా తొందరగా టేక్ ఓకే అని అన్ను నేను ఒక నాలుగు టేక్లు ఎక్స్ట్రా అడుగుతాను నేను ఓకే అన్న తర్వాత వివేక్ ఇంకో రెండు టేకులు ఎక్స్ట్రా అడుగుతాడు మీమిత్రం ఓకే అన్నాక ఈయన ఇంకో నాలుగు టేకులు ఎక్స్ట్రా అడుగుతాడు సో అంటే సినిమా మధ్యలో ఆయనకి చిన్న బ్యాక్ ఇష్యూ అయ్యి చాలా పెయిన్ లో ఉంటే ఏ ఒక్క రోజు కూడా తొందరగా ఫినిష్ చేద్దాం అని కానీ లేదంటే పెయిన్ లో ఉన్నారని కానీ ఇంటికి వెళ్దాం అని కానీ ఆ కంగారు ఏ రోజు కనపడలేదు సినిమా బాగుండాలి సినిమా క్వాలిటీ బాగుండాలి అని ఫస్ట్ నుంచి చివరి దాకా ప్రాణం పెట్టి పనిచేశారు మురళి గారు మురళి గారు ఇట్స్ ఇట్స్య్యూడ్ ఆనర్ సార్ ఐఎమ్ లుకింగ్ టు వర్క్ మెనీ మోర్ ఫిల్మ్స్ విత్ యూ అండ్ మా ఎడిటర్ కార్తీక్ శ్రీనివాస్ కార్తీక్ ఆయన్ని మీరు చూస్తే నేను ఈ సినిమా ఎడిటింగ్ చేసినాక ఇలా అయిపోయాడా ముందే అలా ఉన్నాడా అన్నది మీరు మీరు డౌట్ వస్తుంది రేపు ఈ సినిమా ఎడిట్ కి వాళ్ళు వివేక్ ఇంకా ఆయన స్పెండ్ చేసినంత టైం కానీ అండ్ వాళ్ళు పెట్టిన ఎఫర్ట్ కానీ వాళ్ళు తీసుకోవాల్సిన చాలా కష్టమైన డెసిషన్స్ కానీ మీరు రేపు సినిమా చూస్తే అర్థమవుతుంది ఈ సినిమాని ఎడిట్ చేయడం అంత ఈజీ కాదు అలా అని చెప్పి మీకు ఏమి చాలా యూనో స్క్రీన్ పేతో ఆడుకొని కన్ఫ్యూజింగ్ పిల్మ మీకు చాలా సింపుల్ గా అనిపిస్తుంది ఎందుకు సింపుల్ గా అనిపిస్తుంది అంటే ఇంత ఇంట్రెస్టింగ్ ఇంత ఇంగేజింగ్ స్క్రీన్ ప్లే ఉన్నా అది ఆయన వాళ్ళ మాత్రమే సో డెఫినెట్ గా థ్యాంక్ యూ సో మచ్ ఆయన ఈ రోజున్నారో లేదు నాకు తెలియదు వచ్చారా రాలేదు ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ మా ఆ డైరెక్టర్ శేఖర్ గారు ఈ ఈ సినిమాలో సోకులపాలెం సెట్ ని అసలు మేము సెట్ లో ఉన్నంత వరకు మాకు అది సెట్ అన్న ఫీలింగ్ ఉండేది కాదు చాలా ఒక రియల్ లొకేషన్ లా ఉండేది మీకు సినిమా చూసిన అదే ఫీలింగ్ ఉంటుంది సో ఆయనకు కూడా ఒక స్పెషల్ థ్యాంక్స్ అండ్ మా ప్రొడ్యూసర్ దానయ్య గారు దానయ్య గారు అప్పుడు మేము దాయ్య గారు ఆయన ఏ సినిమా ఆయన మాలి ఆయనకి కథ తెలియదు ఆయన చేసే సినిమాలు మీకు తెలుసా విషయం ఆయన చాలా సార్లు లొకేషన్కి వచ్చినప్పుడు కూడా ఆయన ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేస్తారు ఫస్ట్ అనేసుకుంటారు మీరు చూసుకోండి సార్ అంటారు ఆయన లొకేషన్కి వచ్చినప్పుడు అడుగుతున్న కొన్ని కొన్ని క్వశ్చన్లు వింటే నాకు ఓ దానే గారికి పూర్తిగా కథ తెలియదు అనమాట అని ఒక క్లారిటీ వస్తుంది అండ్ తెలియకపోయినా సరే ఆయన మాత్రం ఒక చాలా ఒక కాన్ఫిడెన్స్ లో ఉంటారు ఒక ఆల్రెడీ ఐ థింక్ యూనివర్స్ కి మేనిఫెస్ట్ చేసేస్తారు అనుకుంట లేదంటే అంతగా పెద్దగా స్క్రిప్ట్లు పట్టించుకోని దానే గారికి దానే గారికి నిన్ను కోరీలు ఆధారాలు సరిపోయే శనివారం ఓజీలు ఎందుకు పడతాయి ఎక్కడో నచ్చింది సార్ ఎందుకంటే ఆయన ఈజ్ అ వెరీ పాజిటివ్ పర్సన్ ఆయన చాలా హాయిగా సినిమా అంటే ఎంజాయ్ చేయాలి సార్ బాగా జరిగిపోవాలని ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తో ఉంటారు అందుకనే అనుకుంటా మంచి సినిమాలు మంచి కథలు ఆయన ఎదుకుంటూ వస్తే అండ్ ఈ సినిమా కూడా కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చారు దాని గారికి అండ్ కళ్యాణ్ కి థ్యాంక్ యూ సో మచ్ అండ్ కళ్యాణ్ కి ఆల్ ది వెరీ బెస్ట్ ఫర్ ద డెబ్యూ కళ్యాణ్ గుడ్ లక్ ఆల్ ది బెస్ట్ అండ్ చాలా ఈ సినిమానే ఆల్మోస్ట్ కళ్యాణ్ కి మెయిన్ ట్రైనింగ్ గ్రౌండ్ అనమాట ఈ సినిమా సినిమా ముందుకంటే సినిమా అయిపోయేటప్పటికి బాగా ఆర్దేరిపోయాడు సో ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ ఇప్పుడు యాక్టర్స్ గురించి మాట్లాడతారు సరే ముందు మొత్తం డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరి గురించి మాట్లాడాలి అందరూ ప్రాణం పెట్టి పనిచేశారు ఒక రకమైన పని రాక్షసుడు వివేక్ మనోడి దగ్గర పని చేయాలంటే అదొక కాలకే బ్యాచ్ అయ్యి ఉండాలి లేదంటే అసలు సర్వే అవ్వడం చాలా కష్టం అండ్ వాళ్ళందరూ ఆ వివేక్ ఎంత కష్టపడ్డాడో అంత కష్టపడ్డారు అంత ప్రాణం పెట్టారు కాకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎంత ప్రాణం పెట్టినా సరే ఎండ్ ఆఫ్ ది డే వివేక్ కి నాకు మిగతా అందరికీ క్రెడిట్ వస్తుంది మా క్రెడిట్ లో మీ అందరికి బాగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా వాల్సిన్స్ బ్యాచ్ మా అభిలాష్ మెయిన్ గా మీ ప్రమోషన్స్ ఇవన్నీ నేను కష్టపడుతున్నారు అన్నారు కదా మీరు అసలు నా వెనక తిరుగుతున్న వీళ్ళకి చూడాలి వీళ్ళు ఇంకా ఇంకా కష్టపడ్డారు అండ్ వంశీ శేఖర్ గారు మా పిల్ల వాళ్ళు వాళ్ళు కూడా చాలా చాలా కష్టపడ్డారు థ్యాంక్ యూ సో మచ్ ఈ రోజు ఈ సినిమా మన సినిమా కోసం అందరూ ఇంతకు ఎదురు చూస్తున్నారంటే దాని కారణాన్యం నేను అనుకోను మీ అందరు పడిన కష్టం వల్లే ఇది పాసిబుల్ అండ్ డిస్ట్రిబ్యూటర్లకి ఎగ్జిబ్యూటర్లకి ఏదైనా ఒక మాట చెప్పాల్సి వస్తే మనకు ఒక పాత సామెత ఉంది ఆ సామెత స్టైల్లో చెప్తా కలిసి వచ్చే కాలం వస్తే నడిసి వచ్చే సినిమా వస్తుంది అంటారు నడిసి వచ్చే సినిమా శనివారం అండ్ ఐఎమ్ షోర్ అండ్ వెరీ వెరీ కాన్ఫిడెంట్ దట్ దిస్ ఆగస్ట్ నైన్త్ విల్ బి వెరీ మెమరబుల్ ఫర్ ఆల్ ఓవర్స్ అండ్ నా యాక్టర్స్ గురించి మాట్లాడాలి సాయి కుమార్ గారు వచ్చారు సాయి కుమార్ గారు లేదు సాయి కుమార్ గారి సాయి కుమార్ గారి గురించి చెప్పాలి నా ఫాదర్ రోల్ ప్లే చేసారు ఈ సినిమాలో ఉన్న ప్రతి ప్రతి హై మూమెంట్ ఆయనతో స్టార్ట్ అవుతుంది ఆయనతో ఎండ్ అవుతుంది ఆయన అంత ఇంపార్టెంట్ రోల్ ప్లే సార్ సాయి సాయి కుమార్ గారు నేను బయట ఎప్పుడో లొకేషన్ లో చూసినా సరే ఆయన ఎందుకో ఆయన సినిమాలో నా ఫాదర్ రోల్ ప్లే చేశారు కానీ ఆయన ఆయన చూసినప్పుడల్లా బాబాయ్ ఆయన పిలవాలనిపిస్తుంది నాకు సో ఈ రోజు ఇక్కడికి రాలేదు బట్ త్రూ ద కెమెరా అడుగుతున్నా ఎప్పుడు సార్ అని పిలుస్తాను ఆయన్ని సాయి కుమార్ సార్ నెక్స్ట్ టైం నుంచి ఆ పిలుపుని మార్చేద్దాం అనుకుంటున్నాను మిమ్మల్ని బాబాయ్ అని పిలుద్దాం అనుకుంటున్నాను నాకు యు బీన్ సచ్ఎస్ సపోర్ట్ అండ్ నాకు ఈ సినిమా అంతా కూడా ఒక తెలియని ఒక చాలా ఒక పాజిటివ్ అయితే అయిపోయింది అది మీరు కూడా ఒక ముఖ్యమైన కారణం అండ్ అండ్ అభిమామి గారు నాకు ఆవిడకి పెద్ద సీన్స్ లే కానీ నేను ఇప్పుడు ఏం మాట్లాడినా సరే నేను రివీల్ చేయలేని విషయాలు చాలా ఉన్నాయి కానీ ఎక్కువ అభిమామి గారి గురించి మాట్లాడాలంటే చాలా రివీల్ చేయాల్సి వస్తుంది సో నేను జస్ట్ సేవ్ చేసుకుంటాను రిలీజ్ తర్వాత మాట్లాడుకుందాం చాలా చాలా బ్యూటిఫుల్ గా ప్లే చేశారు ఆ రోల్ ని చాలా గ్రేస్ఫుల్ గా మీరు మీరు ఉన్నంతలోనే మీరు చాలా డెప్త్ యాడ్ చేశారు సినిమాకి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అదితి మై సిస్టర్ భద్ర ఎంతో అందంగా ప్లే చేసింది రోల్ ని మీరందరూ కూడా మీ అక్కని మీ చెల్లిని మీ ఇంట్లో ఉన్న మీ సిబ్లింగ్ ని చూసుకుంటారు దానిలో సినిమా చూసిన సేపు మీరు రిలేట్ అయిపోతారు థ్యాంక్ యూ సో మచ్ అదిది అండ్ ఐ రియల్ హోప్ దిస్ వన్ విల్ బి అేట్ బిగినింగ్ ఫర్ యూ తెలుగు సినిమా థ్యాంక్ యూ సో మచ్ అండ్ అంతా చౌదరి గారు థ్యాంక్ యూ సో మచ్ మన ఇద్దరు కూడా ఒక సీనే ఉంది బట్ ఇట్ వాస్ అమేజింగ్ థ్యాంక్ యూ సో మచ్ అండి అండ్ ఈ గుడ్డు మాకు అంటే సుందరంలోనూ ఉన్నాడు ఈ సినిమాలో ఉన్నాడు లక్కీ చాలా అయిపోయాడు థ్యాంక్స్ ఇంకా ఒక నిజం సారీ అందరినీ కావచ్చు కానీ అలీగారు అలీగారు మేము నేను మాకు ఈ సినిమాలో ఉన్న హీటెడ్ సీన్స్ మధ్యలో అలీగారు ఉన్న రోజులు అలీగారు లొకేషన్కి వచ్చే రోజు అంటే కొంచెం అందరికి ఎక్సైటింగ్ గా ఉండేది కొంచెం సరదాగా ఉంటుంది కొంచెం రిలీఫ్ ఉంటుంది ఈ రోజు అని అలీగారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ దిస్ ఫిల్మ్ అండ్ ఇంకా ఎవరిచిపోతున్నాను నేను ప్రియాంక ఐ నో బైట్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ షూ ఎక్స్ట్రీమ్లీ అడోరబుల్ పర్సన్ ఆన్ స్క్రీన్ ఎంత గ్రేస్ఫుల్ గా ఉంటుందో మీ అందరికీ తెలుసు కానీ ఆఫ్ స్క్రీన్ మీరు సినిమా స్క్రీన్ మీద చూసి లవ్ లో తెలియదు కానీ ఆఫ్ స్క్రీన్ మాత్రం మీ బాయ్స్ ఎవరైనా కలిసారంటే మాత్రం డెఫినెట్ గా లవ్ లో డౌట్ లేదు అండ్ నాకు ఫస్ట్ సినిమా అప్పుడు సరదాగా ఒక టీమ్ మెంబర్ మాత్రమే కానీ ఈ సినిమా అయిపోయేటప్పటికి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయింది అండ్ ఈ సినిమాలో సూర్య చారు ఈ ఈ ట్రాక్ ఐ థింక్ చాలా కాలం మీరు మెమరబుల్ ట్రాక్ చాలా బ్యూటిఫుల్ గా ట్రీట్ చేశారు వివేక్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ప్రియాంక ఫర్ ప్లేయింగ్ ఇట్ విత్ విత్ సో మచ్ ఆఫ్ గ్రేస్ అండ్ మా సూర్య గారు ఐజో సూర్య గారు విషయం చెప్తున్నా ఇనీషియల్ గా నేను వివేక్ ఈ దయా క్యారెక్టర్ ఎవరు ప్లే చేస్తే బాగుంటుంది ఇది ఎస్ జే సూర్య గారు అయితే బాగుంటుందని మేము నమ్మిన రోజు ఆయన ఆ రూల్ కి ఇంత న్యాయం చేస్తాడో అని మాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉండదు కానీ ఆ రోజు ఆయన ఈ రోజు చేసిన సినిమా చూసిన తర్వాత నేను వివేక్ కూడా ఊహించలేదు ఆయన అంత గొప్పగా అంత బ్రహ్మాండంగా ఆ రోల్ లోకి ఫిట్ అవుతాడని నేనే చెప్తున్నా రేపు ఆగస్ట్ ట్వంటీ నైన్త్ రోజు మీరు సినిమా చూసి బయటకు వస్తున్నప్పుడు ఫస్ట్ టాపిక్ ఆయన అవుతాడు తర్వాత మా అందరి టాపిక్ స్టార్ట్ అవుతుంది థ్యాంక్ యూ సో మచ్ సూర్య సర్ ఫర్ యాక్సెప్టింగ్ దిస్ ఫిలిం అండ్ యాక్సెప్టింగ్ టు యు నో టు బి అవర్ దయా బికాస్ మీరు కాకపోతే దయా అన్న రోల్ ఇంకెవ్వరూ ప్లే చేయలేరు అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఆర్ అ వెరీ వెరీ స్పెషల్ ఎనర్జీ ఫర్ దిస్ ఫిల్మ్ అండ్ ఖ్యాతి ఈ చిన్న బాబు కూడా ఒక బ్యూటిఫుల్ రోల్ ప్లే చేసింది ఎంతో కష్టపడింది మేమందరం మా ఏజ్ గ్రూప్ లో మేము ఎఫర్ట్ పెట్టడం వేరు తను కూడా మాతో పాటు సమానంగా ఎఫర్ట్ పెట్టింది సో థ్యాంక్ యూ సో మచ్ ఖ్యాతి అండ్ నా చైల్డ్ హుడ్ క్యారెక్టర్స్ ప్లే చేశారు నాకు దసరా కూడా నా చిన్నప్పుడు తనే ప్లే చేశాడు సో ఐ థింక్ దిస్ ఆ సెంటిమెంట్ గా కూడా ఐ థింక్ ఇట్స్ గోయింగ్ ముగ్గురికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ అండ్ విన్నాయి అండ్ మీరు అందరూ సార్ ఎవ్రీ వన్ ప్లీజ్ పేరు పేరునా ఈ లాస్ట్ లో కొంచెం నేను తడిపడి ఉంటే క్షమించండి అందరికి పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ అందరూ థియేటర్స్ కి వెళ్తారు చాలా మంది అంటూ ఉంటారు అప్పుడప్పుడు ఇంటి కనిపిస్తారు ఏంటి సార్ కోవిడ్ తర్వాత ఈ మధ్య పబ్లిక్ థియేటర్లకు రావట్లేదు అది అని మంచి సినిమాలు తీద్దాం సార్ వస్తారు వస్తూనే ఉంటారు ఆడియన్స్ ఎప్పుడు మిస్ అవ్వరు మరే మిస్ అవుతుంటాం అప్పుడప్పుడు కానీ ఈసారి మిస్ అయ్యేది లేదు ఆగస్ట్ ట్వంటీ నైన్త్ సరిపోలే శనివారం ఒకసారి ఇందాక సుమగారు అడిగారు సుమగారు అది రీక్రియేట్ చేయమని రీక్రియేట్ చేద్దామా ఒక్కసారి అంటే ఎస్ జె సూర్య గారు అండ్ మీరు ఆ ఫేస్ ఆఫ్ సీన్ ఉంది కదా అది ఒక్కసారి అండ్ అలాగే మీరిద్దరూ రీక్రియేట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక చిన్న మ్యాజిక్ జరగబోతోంది నేను కౌంట్ డౌన్ చెప్తాను ఆర్య రెడీ